హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. చేపల పులుసు చేశాను ఫ్రెండ్స్, చాలా బాగొచ్చింది. పచ్చి మామిడికాయ చేపలు వేసి. ఇది మొన్నెప్పుడో తీసుకున్న వీడియో. చేపల పులుసు సద్ది అయిన తర్వాతే బాగుంటుంది. రాత్రి చేసి పెట్టి తెల్లారి తిన్నా, తెల్లారి చేసి పెట్టి రాత్రి తిన్నా బాగుంటుంది. నేనైతే అప్పుడే చేసి తినేస్తా ఉండను, అయినా బాగుండింది. వేడి వేడి అన్నంలోకి చేప ముక్క, మామిడికాయ ముక్క అన్నీ కలుపుకొని తింటా ఉంటే భలే ఉండింది ఫ్రెండ్స్. ఆ చేప ముక్క కంటే టేస్టీగా ఉండింది మామిడికాయ ముక్క. ఇంకా చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలి అని చూసేస్తాం పదండి. ముందుగా బాగా కడిగి పెట్టుకున్న, ఒకటికి రెండు సార్లు ఉప్పేసి కడిగి పెట్టుకున్న చేపలు ఒకటిన్నర కేజీ తీసుకున్నాను. పచ్చి కరివేపాకు, పచ్చి మామిడికాయ ఒకటి, సాసులు, మెంతాలు, జీలకర్ర సమపాలనలో ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు నూరు గ్రాములు ఉంటుంది, కడిగి నానబెట్టుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక పిడికెడు, పెప్పర్ పౌడరు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. టమోటాలు కట్ చేసుకున్నవి రెండు, రెండు ఆనియన్స్, రెండు స్పూన్ల కారం, మూడు స్పూన్ల ధనియాల పొడి, సరిపడా ఉప్పు, పసుపు. ఇంకైతే పెనం పెట్టి స్టవ్ వెలిగించాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత అంటే కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే చేపల పులుసుకి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడెక్కినాక సాసులు, మెంతాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి అందులోనే వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు వేసాను. రెమ్మలతో సహా ఎందుకు వేసానంటే అది చాలా నేతగా ఉంది, అందుకే అట్లే వేసిని. లేకుండా పోయింటే ఆకులు దుసి వేసుకుంటాను. అట్లా వేసిన ఇట్లా వేసినా బాగుంటుంది. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, పెప్పర్ పౌడర్ వేసి కాసేపు వేయించి మనం కట్ చేసుకున్న టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు వేయాలి. ఇప్పుడు టమోటాలు వేసిన తర్వాత ఓ టూ మినిట్స్ అలాగే వేయించుకోవాలి, టమోటా ముక్క మెత్తపడే వరకు. ఇప్పుడు ఉప్పు, ఉప్పు వేస్తే తొందరగా వేగిపోతాయి, అందుకోసం ఉప్పు ఫస్ట్ వేసాను. పసుపు చిటికెడు, చిటికెడేం కాదు ఒక టీ స్పూన్ అంత వేసాను. మూడు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం వేసి బాగా ఆయిల్లో వేపుకున్నాను ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత మనం ముందుగా నూరు గ్రాముల చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందే ఇందులోనే పోసేయాలి. పోసి బాగా కలుపుకొని కలుపుకోవాలి. మనకి నీళ్ళు కావాలంటే ఇంకా కొన్ని సరిపడా పోసుకొని మన చేప ముక్కలకు సరిపోయేలాగా కలుపుకోవాలి. ఆ పులుసు అంతా బాగా ఉడికిన తర్వాత ఇంకా కాస్త కరివేపాకు వేసాను. కరివేపాకు చేపల పులుసులో ఒక స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది, అందుకోసం ఇంకా కొంచెం వేసాను. పులుసు బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలను ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఆ పులుసుకి చేప ముక్కలకైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు నాలుగు ముక్కలు తీసుకు నాలుగైదు ముక్కలు తీసుకున్నాను. ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చేపల పులుసును ఎక్కువ కలవబెట్టుకోకూడదు. అట్లా కలుపుకుంటే చేప ముక్కలు ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. కాబట్టి మనం ఫస్ట్ వేసుకున్నప్పుడే కొంచెం బాగా కలుపుకుంటూ ఎసర్లకు సరిపోయేలాగా పెట్టేయాల. అట్లా పెట్టేసి ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే అద్భుతమైన చేపల పులుసు రెడీ. చేప ముక్క కంటే అందులో ఉండే మామిడికాయ ముక్కే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. చాలా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.